మా యొక్క ఛానల్ Food బ్రదర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
వంకాయ కుర్మా 40 కిలోలు, ఆలుగడ్డ 30 కిలోలు, టమాటా 30 కిలోలు, దోసకాయ 30 కిలోలు, 3 రకాల కూరలు, పచ్చి పచ్చడి గోంగూర, టమాటా చట్నీ, 20 కిలోల పప్పు, 70 కిలోల సాంబారు, సొరకాయ 10, పచ్చిమిర్చి 10. అట్లా ఇయ్యకు. వాళ్ళ కాడ డబ్బులు నాలుగు కాడ పెట్టుకుంటే గిల్లు ఇచ్చిన పేరు నాకు అట్లా. బొట్టెలు గిట్టెలు ఏది ఉండదు. అయినా 1 కిలో 2 కిలోల బెండకాయ ట్రై చేసినాం పోయినసారి, అసలు ముద్ద ముద్ద అయింది మొత్తం. ఎప్పుడు చేసి ఆలుగడ్డ ఫంక్షన్ హాల్ ఇట్లా పెడతాం. ఇక ఇగో ఇది తెచ్చాను ముక్కలు అన్ని. వస్తాం మళ్ళీ.
ఒక్కరికి ఒక పిచ్చి ఉంటది.
3 కిలోలు
మరిది రాంబాబు అసలు
ఈ మాటలు వస్తున్నాయి కదా, అదే మాటలు.
ఈ పీట తెచ్చి వేస్తున్నావు నువ్వు, ఇక్కడ కూర్చొని కూరగాయలు కొయ్యి, ఓకేనా?
Thank you, ధన్యవాదాలు వదినమ్మ, ధన్యవాదాలు.
సాంబార్ కావాలి పెద్ద గిన్నె అంతే.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ Food బ్రదర్ చెక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుని దగ్గర ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. మేమందరం కూరగాయలు కోసుకుంటూ ఇక్కడ టైం పాస్ చేసినాం. ఈయన మాత్రం అందరి మీద సెటైర్లు వేస్తుంటారు ఇక్కడ కూర్చొని.
టైం పాస్ అన్నట్టు.
తీసేతే కాదు, ఓన్లీ పెద్ద చట్నీ ఉంది, టమాటా చట్నీ.
మాట్లాడు.
ఇంకేం
ఆయన అవి చేస్తున్నా వాటిల్లో పెట్టుకోవాలని మమ్మల్ని వారు ఒక్కడన్నా చూపిస్తలేడుగా పెట్టి.
కొడకొచ్చి రాజేంద్ర కూడా కడగాల.
గంట అవుతుంది నలభై పప్పే ఉడికింది పోతే పప్పేసా.
ఇప్పుడు అది తీయలే అనుకో, నువ్వు గోంగూర వీకింది, వీళ్ళందరూ వీకింది ఏమరక తర్వాత ఇంకో చూడరంటే అప్పుడు చూస్తే సంతోషం అనిపిస్తుంది, అంతేనా?
లేదు.
అలా మంట కావాలే.
హలో. మళ్ళీ ఏచలేరా?
మంచిగా లేవు.
నేను
ఏ బిచ్చగా భయ్
ఇచ్చిన మీరు ఆనందం మళ్ళీ చెప్పా.
అది బిచ్చాట ఆనే అంటారు మరి.
బాబాయ్.
5 6 5 11 11 10 13 12.
చలాక్ they చలాక్. ఆ చలాక్ they ఇంకా.
ఏంటిది?
అల్లుడు
అని వాట్సాప్ ఫోటోలు తీసి పెడుతున్నట, అదొకలు పెడుతున్నట. అవి ఎమ్మెల్యే గారు దాకా
బెటర్ అయింది.
గ్రూపుల్లో పెట్టరు. ఎమ్మెల్యే గారు దాకపోయినా అంట.
ఏముందండి నమస్కారం. అరే నా కమిటీ నా కానా? అరే బచ్చే నిన్ను ఎటకొట్టినా నీ ఇష్టం చేసా ఒకటి.
అలాగే.
అవుతారులే, డిమ్మ అవుతారులే.
చెప్పింది.
ఏందమ్మా?
అరే లేరా తాకు.
మా సత్తి కాక దేవునికి అన్నదానానికి 20 కేజీల బియ్యం ఇచ్చిండు. కాకకు దేవుని ఆశీర్వాదం ఉండాలి కంపల్సరీ.
ఏంటి అయ్యి నవాలు?
అన్నా?
నవాలు తెలుసా?
పంపిస్తున్నాడు శంకర్ గారు.
వినాయకుని నవరాత్రులలో నవ విగ్రహాలుగా ఈ యొక్క అరటి పండ్లు కానీ బత్తాయిలు కానీ పెడతారు. ఈ యొక్క అరటి పండ్లని ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఆవులకు కానీ ఇంకా ఇతర జంతువులకు కానీ పెడితే పుణ్యం ఉంటది. ఇప్పుడు మనం ఎక్కడ ఆవులు ఉన్నాయేమో చూసి వద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయం దగ్గర ఒక 4 ఆవులు ఉన్నాయి. ఇక్కడ అరటి పండ్లు తినిపించడానికి వచ్చినాం. ఎక్కడ పడితే అక్కడ ఫ్రూట్స్ వేస్ట్ చేయకుండా ఇట్లా తీసుకొని వచ్చి ఆవులకు కూడా తినిపిస్తే మనకు మంచి జరుగుతుంది. ఈ కొన్ని బత్తాయిలు ఉన్నాయి, వీటి మీద పొట్టు ఉంటే ఆవులు తింటలేవు, కానీ మనం పొట్టు తీసి పెడదాం.
పప్పు అయిపోయింది, చట్నీ అయిపోయింది.
ఉన్నాయి కానీ రసాయనం మంచిగా రావట్లేదమ్మా.
మేము పులిహోరకి నిమ్మరసం పిండుతున్నాం ఇక్కడ వినాయకుని దగ్గర.
దా. ఏ.
పొద్దు నుంచి పనే చేస్తున్నాం, ఒక్క థమ్స్అప్ ఒక్క గ్లాసు పోసిరు. మరి ఏందో ఈ టీం వాళ్ళంతా.
దాని మీద పెడతా
ఇలా కారం కలిపోయింది.
ఎవరు పట్టిరు?
పట్టుకొని మీరేయాలి.
మాస్టర్ జీ నూనె పోస్తుండు.
లాస్ట్ కానీ చూపారా?
బోలో బోలో.
మాస్టర్ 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 జీ
తిక్క తిక్క ఆవురా అన్న కూడా అటు వస్తుంది. నేను
అలా ఏవా ఆ మాస్టరే పోస్తుంది మరి. సగం పోసింది, తల పోస్తుంది.
ఏం
ఒకసారి జూమ్ చేయి బాబు. Hello taste.
చూసుకోవచ్చు మనం మంచిగా కలిసి సమానం చేస్తాం.
మేనేజరా మాస్టర్
క్లాప్స్ కొట్టే సపట్లు కొట్టు. ఓకే.
ఏముంది, మీకన్నా చెప్పిన కొత్త ప్యాంట్ జిప్పు లేదు, తిండి లేదు, గిన్నె లేదండి.
పైన అంగి తిరిగింది.
దీన్ని చెప్పి సరిపోతున్నాయి.
బుజ్జి చేయను చదువుకో కలిపినావు కానీ.
బాగా ఎన్ని.
ఇక చేసేస్తుంది ఉదయ్ ఉదయ్ అని నేను నెక్స్ట్ టైం కలుపుతాను.
అక్క పోయిన వాటర్.
ఇంతే కలర్ రాదిగా.
మంచిగా కలుపుతుండు మాస్టర్. కొత్త మాస్టర్ వచ్చిండు, చూసుకోవచ్చు. అక్కడ కూడా రైస్
వీడియో కోసం అని క్యాబ్ పెట్టింది ఫ్రెండ్స్,
ఎంత పెద్ద కోతులు.
వీడియో కోసం అనే పెట్టింది గాయస్.
అగో అది చూసుకున్నట్టయితే పెద్ద కోసిరు, మర్చిపోయారు. క్లియర్ చూసుకోవచ్చు. అగో మాస్టర్ మొత్తం గమనిస్తుండు. అగో ఆ నుంచి కొత్త మాస్టర్ వచ్చిండు. చూసుడు తర్వాత కలపాడ.
అయితే అది పాయసం ఇది.
అసలు నేను
చెప్తుంది.
పాయసం చాలా బాగుంటది అక్క.
ఫోన్ ఉంది కదా సందీప్ నీ దగ్గర?
జాగ్రత్త ఉందిగా.
ఇప్పుడు ఈ లైన్ వేస్తాం. ఇటు పట్టుకున్న వాళ్ళు ఇటు పోతారు, కొంతమంది అటు పోతారు, అటు పోతారు, అటు పోతారు.
అన్నదానానికి మొత్తం 80 కిలోల బగారా, 30 కిలోల వైట్ రైస్, 15 కిలోల పులిహోర, మొత్తం 130 కిలోలు, 135 కిలోలు. ఈ పులిహోర 15 కిలోలు, దేవుని పాయసం 8 కిలోలు, వంకాయ కుర్మా 40 కిలోలు, సాంబారు వంకాయ కుర్మా 10 kgs, పప్పు 15 కిలోలు, ఆలుగడ్డ 30, దోసకాయ 25, గోంగూర చట్నీ, టమాటా చట్నీ, బగారా 40. బర్త్డే ఫంక్షన్ కానీ, శారీ ఫంక్షన్ కానీ, పెళ్లిళ్ళు కానీ, ఏ ఫంక్షన్ ఉన్నా కింద నా నెంబర్ ఇస్తా, ఫోన్ కాల్ చేయండి. మార్కెట్ రేట్ కన్నా తక్కువనే తీసుకుంటా. వంటలు మంచిగా ఉంటాయి, తిని చూడండి ఒకసారి, మనిషిని నమ్మండి.